వాళ్ళు మన వాళ్ళని బంధించారు.
ఇప్పుడు వాళ్ళ కొడుకులు వస్తారు, ఇప్పుడు వాళ్ళ కొడుకులు వస్తారు,
భైరవ, ఇప్పుడు వాళ్ళ కొడుకులు వస్తారు, వాళ్ళని కట్టిపడేయాలి మనం.
ఇప్పుడు వాళ్ళ కొడుకులు వస్తారు.
బిల్లా,
సర్దార్,
ఆ నా కొడుకుల్ని కట్టిపడేశారా?
కట్టేశాను సర్దార్.
వచ్చారా? మీరు కాటికి పంపించడానికి ఇదే సమయం. ఒక్కసారి అటు చూడండి.
మా తల్లిని చంపిన మిమ్మల్ని ఎవ్వరిని వదలరా.
మిమ్మల్ని ముక్కలుగా ముక్కలుగా నరికి
ఏయ్! మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరికి మా తల్లిదండ్రులకి ఆత్మశాంతి చేకూరుస్తాంరా.
రే పిల్ల రంగా,
వాళ్ళు కట్టిపడేయండి రా.
రే ధర్మరాజు, డాడీ, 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 ఒక్కసారి మాట్లాడండి డాడీ.
హలో, చూశారుగా, ఒక నిర్దోషి చివరికి తన భార్యని కోల్పోయాడు. అలాగే జైలు నుండి విడుదలయ్యి ఆ దుర్మార్గులు అంతం చేసే క్రమంలో చివరికి తన కొడుకులకి కోడళ్ళకి దగ్గరయ్యే ఈ శుభ సమయంలో చివరికి తన ప్రాణాలు కూడా విడిచిపోయాడు. చివరికి తన ప్రాణాలు కూడా పణంగా పెట్టాడు. అదే అదే ఒక తల్లి ఒక తండ్రి పడే ఆవేదనే ఈ యొక్క aakhari poratam, aakhari poratam, aakhari poratam, aakhari poratam.